Hello friends, welcome back to Blossom channel. ఇవాళ నేను మీకు సమ్మర్ స్పెషల్ కుల్ఫీ చేయడం ఎలాగో నేర్పిస్తానండి. కుల్ఫీ అంటే పిల్లలకి చాలా ఇష్టం, చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంటుంది. పచ్చి కొబ్బరితో కుల్ఫీ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ కూడా. మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. నేను మీకు మంచి వీడియోసు అప్లోడ్ చేస్తానండి. సో మనము ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఈ కుల్ఫీ రెడీ చేయడానికి పెద్ద ఖర్చు లేదండి. మనం కొబ్బరి ఒకటి తెచ్చుకొని కొబ్బరికాయని అమ్మవారి దగ్గర పూజ చేసేటప్పుడు కొట్టి ఆ కొబ్బరితో చేసుకోవచ్చు. కొబ్బరి వెనక నల్లగా ఉంటుంది చూడండి, తోలులాగా, దాన్ని తీసేయండి. అది ఉంటే బాగుండదు, బ్లాక్గా వస్తుంది. దాన్ని తీసివేస్తే కొబ్బరి బాగా తెల్లగా ఉంటుందండి. మనం దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీకి వేసుకోవాలండి. మిక్సీకి వేసుకునేటప్పుడు వాటర్ కొంచెం వేసుకుని బాగా నున్నగా వచ్చే వరకు పేస్ట్ చేసుకోండి. ఇలాగా చూడండి ఎంత బాగా తెల్లగా ఉందో. మనం దాన్ని ఒక చిన్న కప్పులోకి ఆ పేస్టుని కొద్దిగా తీసుకుందాం. తరువాత మిగిలిన కొబ్బరిని వాటర్ వేసి కొబ్బరి పాలు తీసుకోవాలండి. దీన్ని ఫిల్టర్తో వడగట్టుకోవచ్చండి, లేదైనా క్లాత్తోనో కూడా వడగట్టుకోవచ్చును. చూడండి కొబ్బరి పాలు ఎంత బాగా తెల్లగా ఉన్నాయో చూడండి. నేను ఫిల్టర్తో వడగడతా ఉన్నాను. మీరు ఫిల్టర్ కానీ లేదా ఏదైనా వైట్ క్లాత్ కానీ తీసుకుని వడకట్టుకోండి. కొబ్బరి పాలు ఇప్పుడు బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టుకుని ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు షుగరు తీసుకోండి. ఈ రెండు మనము పెనుము పెట్టిందని ఆ పెనుములో వేసుకోవాలండి. ఒక కప్పు పాలు, ఒక కప్పు షుగర్ను తీసుకుని రెండు పెనుములో వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు దానిలో బాగా కలపాలండి. పాలు షుగర్ని కలిపితే బాగా కరుగుతుంది. చిక్కటి పాలు కూడా తీసుకోవచ్చండి. చిక్కటి పాలు లేదు కాబట్టి కాసేపు కాంచితే బాగా కొంచెం చిక్కగా అవుతాయండి. దానిలో ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ నా దగ్గర లేదు కాబట్టి నేను రైస్ ఫ్లోర్ని వేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇది స్పూన్ వేస్తే కొంచెము చిక్కగా అవుతుందండి, కాబట్టి దీన్ని వేసుకోవాలి. బాగా కలపాలండి. దీన్ని ఉంటలు లేకుండా బాగా కలిపి మనం ముందుగా రెడీ చేసుకున్నాం చూడండి కొబ్బరి పాలు, అది కొబ్బరి పేస్టును కూడా దీనిలో వేసుకుని కలుపుదామండి. ఎందుకంటే బాగా చిక్కగా అవుతుందండి.
పాలుని పేస్టుని బాగా కలిపి నేను కొంచెము టేస్ట్ కోసము ఏలకు పొడి కూడా వేస్తానండి. ఏలకులు అంటే ఇలాచీ పౌడర్ అండి. నేను ఎలాచీని పౌడర్ చేసి పెట్టుకుంటాను, టేస్ట్కి బాగుంటుందండి అది. కాబట్టి ఒక స్పూను ఎలాచీ పౌడరు వేసుకుందాము. బాగా కాసేపు ఉడకనివ్వాలండి. ఒక 2-3 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఇది బాగా చిక్కపడుతుంది. చిక్కపడిన తర్వాత కాసేపు దీన్ని పక్కన ఉంచేయాలండి, చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత గ్లాసులో పోసుకుని దానిపై అల్యూమినియం ఫాయిల్ కానీ బటర్ పేపర్ కానీ వేసి దానిపైన ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయి చూడండి, దాన్ని పెట్టుకోవాలండి. అల్యూమినియం ఫాయిల్ మీ దగ్గర లేకుంటే బటర్ పేపరు వేసుకోవచ్చు. అది లేదు అంటే ప్లాస్టిక్ కవరు ఒకటి కట్ చేసిందని దానికి పెట్టుకోవచ్చు అండి. ఒక రబ్బర్ వేసుకోవచ్చండి. మనకి పట్టుకొని తినడానికి ఈ ఐస్ క్రీము స్టిక్స్ ఉంటాయి చూడండి, అది బాగుంటుంది. దీన్ని పెట్టి ఒక 5-6 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలండి. అప్పటికి కుల్ఫీ బాగా రెడీ అవుతుంది. మీరు ట్రై చేయండి. ఐస్ క్రీము చాలా బాగుంటుంది, పిల్లలకి చాలా ఇష్టం. పిల్లలేమండి, మనమైనా <laughs> ఇష్టంగా తింటామండి. అందరికీ ఐస్ క్రీమ్ అన్నా కుల్ఫీ అన్నా ఇష్టమే కదండి. ఇలాగా స్టిక్స్ బాగా పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళా తీసేటప్పుడు అది మొత్తం వచ్చేయకుండా ఈ స్టిక్ పట్టుకునేసిందని మనము వాడుకోవచ్చునండి. దీన్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెడతా ఉన్నానండి. 5 అవర్స్ కానీ 6 అవర్స్ కానీ దీన్ని ఉంచాలండి. కుల్ఫీ తీయడానికి కుల్ఫీ గ్లాస్ను వాటర్లో పెట్టి తీస్తే కుల్ఫీ బాగా చక్కగా వస్తుందండి. ఎందుకంటే అది వాటర్లో ఉండి మనం తీసామంటే లోపలంతా బాగా పట్టుకోకుండా నీట్గా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి, కుల్ఫీ రెడీ అండి. మనం కొబ్బరి పాలు, షుగరు, ఇలాచి వేసామండి. అన్నీ నేచురల్ అండి, హోమ్ మేడు. చిక్కటి పాలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా సమ్మర్లో కోకోనట్ కుల్ఫీ చేసుకోండి, కూల్ కూల్గా ఉంటుంది. ఓకే అండి, బాయ్.